ఓలా జరంతా లాలి జరంతా ఐ జరంతా మన వీడియోలో కూడా జరంతా చూడుర్రల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video.
నేనైతే
నేనైతే లేట్ చేయకుండా ఇటు వ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా ఉల్లా అందరికీ నిజంగా సారీ, because నేను యాక్చువల్లీ వ్లాగ్ ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది దసరా వ్లాగ్ ఇది ఇన్ని డేస్ లేట్ అయినందుకు నేనైతే మీకు సారీ చెప్తున్నా.
ఫస్ట్ ఇప్పటికే మస్తు
మస్తు మంది అడుగుతారు ఏందక్క బతుకమ్మ వ్లాగ్ లేదు, దసరా వ్లాగ్ లేదు అనేసి. ఇంకా నా హెల్త్ సిచ్యువేషన్ మీకు తెలిసిందే కదా ఉల్లా, ఇంకా నేనైతే బతుకమ్మ దగ్గరికి వెళ్ళలేదు అని చెప్పినాను. అయినా రిపీటెడ్గా కామెంట్స్ వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. సో ఇంకా దసరా దగ్గరికి అయితే వెళ్ళినాను. బతుకమ్మ ఎట్లాగో మిస్ అయినా కాబట్టిగా ఆ మిస్ అయిన ఫీలింగ్ నాకు లేకుండా మా బావనైతే నన్ను దసరా దగ్గరికి తీసుకెళ్ళిండు. ఈవెన్ రావణాసురుడి దగ్గరికి కూడా తీసుకెళ్ళిండు. అండ్ నేను టూ విలేజెస్లలో దసరా ఈసారి సెలబ్రేట్ చేసుకున్నాను. సో ఇంకా వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, ఇది మాత్రం షూర్. ఇంకా లాస్ట్ వ్లాగ్లో మిమ్మల్ని డిసప్పాయింట్ చేసినట్టు ఈ వ్లాగ్లో మాత్రం అస్సలు చేయను. ఇదైతే ఇంకా నా ఫ్యామిలీ వ్లాగ్ అనమాట, చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే యూజ్ చేయరు. ఇంకా దసరా రోజు అయితే నేను లేసేసరికి అయితే ఇంకా మమ్మీని అయితే ఆల్రెడీ పూరి చేసేస్తుంది అనమాట.
ఇంకా
ఇంకా అమ్మ వాళ్ళకి ఎట్లా అంటే పూరి అన్నది ఇంకా మస్ట్, అమ్మమ్మ వాళ్ళకని కాదు ఎవరికైనా సరే విలేజెస్లలో పండగ అంటే పూరీలు ఖచ్చితంగా వేసుకుంటారు. సిటీస్లో టిఫిన్స్ చేసుకునే వాళ్ళు వీక్లీ వన్స్ మంత్లీ వన్స్ చేసుకుంటారు. బట్ విలేజెస్లో అట్లా కాదు కదా, ఎప్పుడో ఒకసారి అదే పండుగలప్పుడు, అది కూడా పెద్ద పెద్ద పండుగలప్పుడు నాన్ వెజ్ చేసుకున్నప్పుడు మాత్రమే చేసుకుంటారు. ఇంకా మా అమ్మమ్మకైతే పూరి అంటే చాలా ఇష్టం. మా అమ్మమ్మకి పూరి లేకపోతే పండుగ ఫీలింగే ఉండదు. మా అమ్మమ్మకని కాదు, మా ఇంట్లో వాళ్ళకి అందరికీ అంత, ఈవెన్ నాకు తప్ప, ఈవెన్ నాకు తప్ప అంటానంటే ఎక్సెప్ట్ నాకు, మా ఆయనకి, ఇంకా మా తమ్ముడికి తప్ప ఇంకా రిమైనింగ్ మెంబర్స్ అందరికీ పూరీనే ఇష్టం మా ఫ్యామిలీలో. ఇంకా నాకైతే కర్రీ స్మెల్ కానీ నాన్ వెజ్ స్మెల్ కానీ బిల్కుల్ పడట్లేదు కదా.
ఇంకా
ఇంకా డాడీ నా కోసం అయితే ఇంకా హోటల్ ఉంటుంది అనమాట మా ఊర్లో. సో మా పెద్దమ్మనే చాలా బాగా చేస్తాను, నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పినాను కదా. సో పెద్దమ్మ వాళ్ళు ఇంక ఈరోజు కూడా హోటల్ ఓపెన్ చేసి ఉంటుండే. ఇంకా నా కోసం అయితే డాడీ అక్కడికి వెళ్ళైతే ఇంట్లో ఎట్లా పూరి చేసిల్లు కదా అన్నట్టుగా ఇంకా కర్రీ అయితే తీసుకొని వచ్చిళ్ళు. యాక్చువల్లీ మమ్మీ వాళ్ళు నా కోసం ఒక త్రీ చపాతీస్ చేసి ఉండే, అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఒకవేళ తినాలనిపిస్తే తింటా అన్నట్టుగా ఒక మూడు చేసి అయితే పక్కన పెట్టిళ్ళు. బట్ అవి ఏంటంటే పూరి పిండితో చేయడం వల్ల అంత టేస్టీగా లేవు అండ్ కొంచెం గట్టిగా కూడా అనిపించింది నాకు, తినలేకపోయినాను చపాతి. ఒక పూరి తీసుకొని అయితే నెమ్మది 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 తిన్నాను. ఆ ఒక్క పూరి కూడా తినడానికి మెయిన్ రీజన్ ఏంటిదంటే పప్పు కర్రీ చాలా బాగుంది.
అది
పప్పు కర్రీ కూడా కాదు ఉల్లా, మా పెద్దమ్మ అసలు ఎట్లా చేస్తుందో ఏం చేస్తుందో ఏమేసి చేస్తుందో కానీ అసలు ఎంత బాగుంటుందో. అందులో అన్నీ ఉన్నాయి, ఆలుగడ్డ, కొంచెం పప్పు అండ్ శనగపిండిది అన్నీ కలిపి ఇక పూరి కర్రీ అనుకోండి, ఇంకా చాలా బాగుందన్నమాట. ఇంకా నార్మల్ టైంలో అయితే ఆ కర్రీతో మంచిగా తినేదాన్నేమో. ఇప్పుడు కొంచెం తినాలనిపించక తిన్నా, ఆయనతో ఒక పూరి తిన్నా అంటే ఇంకా గ్రేట్. ఆ కర్రీ టేస్టీగా ఉండడం వల్ల ఆయనతో ఒక పూరి తిన్నా. మా ఇంట్లో ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ లేట్గా లేచినా కానీ నేనే మొదలు తిన్నా, because ఇంకా వాళ్ళ నాన్ వెజ్ కర్రీస్ ఇంకా కాలేదన్నమాట, పూరి మాత్రమే అయింది. సో ఇంకా పూరి కూర కాబట్టి నేనైతే ఒక పూరి తినేసిన అనమాట. ఇంకా మిగిలిన కర్రీ ఉంటే ఆ కర్రీతో అయితే మహాగడికి తినిపించేసిన. ఇంకా మా వాళ్ళంతా నాన్ వెజ్ కోసం ఇట్లా వెయిట్ చేస్తారు, ఎప్పుడైతే ఎప్పుడు తిందాం అన్నట్టుగా. అంటే ఆల్రెడీ ఒకసారి వాళ్ళు ఛాయలు తాగి అప్పాలు అదొకటి ఇదొకటి తిన్నారు. ఇంకా మనకు అదేం లేదు, పాలు ఛాయలు అలవాటు లేవు కాబట్టి ఇంకా డైరెక్ట్ అయితే అది కూడా లెవెన్ థర్టీ అప్పటికే అయింది. నేను లేవడమే టెన్కి అట్లా లేచినాను. ఇంకా లెవెన్ థర్టీకో ఏమో ఒక పూరి తినేసిన.
పూరి
పూరి తినేటప్పుడు ముద్దుగానే అనిపిస్తుంది, ఉల్ల తిన్నాక స్టార్ట్ అవుతుంది. ఈ ప్రెగ్నెన్సీ టైంలో అని కాదు, నార్మల్ డేస్లో అయినా అంతే. నాకు పూరి అస్సలు నచ్చదు. తిన్నప్పుడు తినాలనిపిస్తుంది, తిన్నాక గొంతులనే ఉంటుంది, వామిటింగ్ వచ్చిన ఫీల్, అబ్బబ్బా అసలు అస్సలే మంచిగా అనిపిస్తుంది. ఎందుకో పూరి తిన్న రోజు నాకైతే ఆ డే అంతా ఏదో అనీజీగా అనిపిస్తూనే ఉంటుంది. పూరి తిన్నప్పుడు మీకు ఇట్లాంటి ఫీలింగ్ అనిపిస్తుందా లేదా అన్నదైతే కామెంట్ చేయండి.
పూరి
ఇంకా తమ్ముడైతే వచ్చిండు, చిన్న తమ్ముడు. ఇంకా నిన్ననే వెళ్ళిండు కదా, మళ్ళీ ఎందుకు వచ్చిండు అనేసి అనుకుంటారా? ఏ పక్క పక్కన ఊర్లే కదా ఊళ్ళో, అక్కడికి ఇక్కడికి తిరుగుతూనే ఉంటాం, మేము ఆడికి వెళ్తూనే ఉంటాం, వాళ్ళు ఇడికి వస్తూనే ఉంటారు. ఇప్పుడు వీళ్ళిద్దరు రావడానికి మెయిన్ రీజన్ ఏంటిదంటే, ఇంకా మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో నుంచే సోరకాయ వెళ్తుంది బొడ్రాయి దగ్గరికి దసరా రోజు. అంటే దసరా సెలబ్రేషన్స్ బొడ్రాయి దగ్గర చేస్తారు కదా ఎవ్రీ విలేజ్లో. సో అట్లా బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచే మంగళారతి ఉన్న సొరకాయ అయితే వెళ్తుంది. సో సొరకాయ వాళ్ళ ఊర్లో దొరకట్లేదని మా ఊర్లో నుంచి తీసుకెళ్ళడానికి వచ్చిళ్ళు. మా డాడీ అయితే పొద్దున్నే సొరకాయ తీసుకొచ్చి ఇచ్చిండు. సో ఇక్కడ కనిపిస్తున్నాడు కదా టిన్ను పట్టుకొని హాయ్ చెప్తూ, ఆయననే మా డాడీ అనమాట. ఇక్కడ ఫోన్ ఒత్తుకుంటూ కూర్చున్నది కదా గ్రీన్ కలర్ టాప్ వేసుకొని, తిన వచ్చేసి మా మర్దలు, అంటే మా మేనమామ కూతురు. యాక్చువల్లీ తనకి టెన్ లెవెన్ ఇయర్స్, బట్ చూడ్డానికి పెద్దగా ఉంది అంతే. ఇంక ఇక్కడ హాయ్ చెప్తున్నాడు కదా ఆయన వచ్చేసి ఇంకా నాకేమవుతాడంటే మామ అవుతాడు. సో మా పిన్ని వాళ్ళ ఇంటి ముందు ఉంటాడు అనమాట. ఇంకా మేమైతే చిన్నప్పటి నుంచి కలిసే పెరిగినాము. ఇంకా ఇక్కడ కనిపిస్తున్నాడు కదా స్పెట్స్ పెట్టుకొని, అగ్గో మా ఆయన అనమాట. ఇప్పుడే వచ్చిండు మొండ్రాయి నుంచి ఇక్కడికి. హ్యాపీ దసరా అని తీసుకొచ్చి ఇదైతే నా చేతిలో పెట్టిండు. ఏంటా అని చూస్తేనైతే స్మార్ట్ వాచ్. మా ఆయనకు అదొక సరదా వల్ల నాకు ఎవ్రీ ఫెస్టివల్స్కి కానీ బర్త్డేస్కి కానీ ఏదో ఒకటి సెలబ్రేట్ చేసి ఏదో ఒక రకంగా నాకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలని ఆయనకి ఇష్టం. ఎందుకో తెలియదు కానీ నాకు ఎప్పుడు ఏదో ఒక గిఫ్ట్ ఇస్తూనే ఉంటాడు. నేనేమో ఆయనేమో ప్రేమ కొనుక్కొస్తే నేనేమో ఇది కొనుక్కొచ్చినావు నాకు చెప్తే నేను అది కొనుక్కునేదాన్ని కదా, సాటిస్ఫై కాను. అబ్బా మా ఆయన నాకు గిఫ్ట్ ఇచ్చిండు అని అస్సలకే. ఏదో అంటారు కదా, నాకు గుర్తు రావట్లేదు సామెత, గిచ్చి గయ్యం పెట్టుకున్నాడు అంటే ఇదేనో సంథింగ్ ఏదో అంటారు, నాకు గుర్తు రావట్లేదు అదన్నమాట. ఆయన తెచ్చిండని సాటిస్ఫై కాకుండా అబ్బా నాకు చెప్తే నేను ఇంకోటి కొనుక్కునేదాన్ని కదా, ఇదేం బాగున్నది అన్నట్టు అంటా అన్నమాట. అక్కడనే ఆయనకి ఇంకా సుర్రుమని కాలుతా ఉంటుంది. ఇంకా నేను మా ఆయనకి ఇచ్చిన డ్రెస్ వేసుకురాకుండా ఇంక ఈ డ్రెస్ అయితే వేసుకొని వచ్చిండు. ఆ డ్రెస్ వేసుకోకుండా ఈ డ్రెస్ వేసుకున్నావేంటి, ఈ షర్ట్ కొంచెం పొడుగుంది అనేసి అంటే, ఇంకా ఇదైతే డాడీ షర్ట్ డాడీకి తీసుకొచ్చి ఉంటే డాడీకి లూజ్ ఉందని నేను వేసుకున్నా అనేసి చెప్తున్నాడు. సర్లే నువ్వు ఇంకేది వేసుకున్నా కానీ నీకు బాగానే ఉంటుంది, నువ్వు వేసుకుంటే వాటికి అందం వచ్చేస్తుంది అని నేను ఒక బిస్కెట్ అయితే వేసేసిన. ఇంకా అసలు ఈ వాచ్ ఎప్పుడు తీసుకున్నాడో కూడా నాకు తెలియదు. నిజంగా నేనైతే షాక్ సర్ప్రైజ్ రెండే అయినా. Advance happy fifty K strong family అనేసి చెప్తున్నాడు. ఎందుకంటే ఫస్ట్ ఆయనే విష్ చేయాలట అందరికంటే ముందు. ఫిఫ్టీ కే అయినప్పుడు చేస్తా కానీ ఇప్పుడు అడ్వాన్స్గా చేస్తున్నా. ఇంకా దసరాకి ఆయన నీ ఫిఫ్టీ కేకి కూడా దగ్గరలోనే ఉన్నావు కదా, రెండింటికి ఇంకా యూజ్ అవుతుంది, ఇంకా నా నుంచి నీకు ఒక చిన్న గిఫ్ట్ అనుకుంటే ఇంకా నా చేతిలో వాచ్ అయితే పెట్టేసిండు. నాకు యూట్యూబ్లో థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినప్పుడు మా ఆయన నాకు ఎంత బాగా సెలబ్రేట్ చేసిండారంటే ఇప్పటి వరకు అంటే ఫిఫ్టీ కేకి దగ్గరలో ఉన్నా కూడా ఏ రోజు చేయలేదు. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినప్పుడు అంత బాగా చేసిండు. ఆ థౌజండ్ సబ్స్క్రైబర్స్ మేము అంత కష్టపడితే వచ్చిల్లనమాట. అంత కష్టపడితే వచ్చినందుకు ఆ హ్యాపీనెస్ అంత ఇంత ఉండదు. కేక్ కట్ చేపించిండు సెలబ్రేషన్స్కి, ఇంకా వాచ్ గిఫ్ట్ చేసిండు. అబ్బా ఆ మూమెంట్ అయితే నేను అస్సలు మర్చిపోలేను. ఎవరికైనా చూడాలనిపిస్తే మన ఛానల్లో ఉంది. ఓ అది ఎప్పుడెప్పుడో one and half year back ఉంటుంది వీడియో, ఇన్ కేస్ మీకు దొరక్కపోవచ్చు కూడా. ఒకవేళ సెర్చ్ చేసి ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా చూడండి. ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళకి ఇట్లా పండక్కి అంటే మా పెద్దత్తమ్మ మా ఆడబిడ్డ వాళ్ళకి ఇట్లా వచ్చుండే అనమాట. ఇంకా అక్కడే మటన్ కర్రీ చేస్తే మా ఆయన కొంచెం అయితే తినేసి వచ్చిండంట. ఇంకా మా బావకి ఏంటంటే పొద్దున తింటే అంత డైజెషన్ కాదు పొద్దు పొద్దున్న. అండ్ ఇంకా నాన్ వెజ్ తిన్నాడు అనుకోండి, ఒక పూట తింటే ఇంకో పూట అయినా కరగదనమాట. ఎక్కువ నాన్ వెజ్ ఇంట్రెస్ట్ పెట్టడు. సో ఇంకా పొద్దున్నే తినేసరికి కొంచెం డైజెషన్ అయినట్టు అనిపించట్లేదంటే ఇంకా అందుకే ఒక చిన్న థమ్స్అప్ కావాలి అంటే ఇంకా మా డాడీ అయితే షాప్కి వెళ్ళి ఆయన కోసం అయితే ఒక చిన్న twenty rupees Thums Up bottle అయితే మొదలు తీసుకొని వచ్చిండు. ఇంకా పెద్దది తీసుకురానా అనేసి మా డాడీ అడుగుండే, బట్ ఎందుకు చిన్నది తీసుకురండి, మళ్ళీ మీరు తాగేటప్పుడే తెచ్చుకోండి పెద్దది, మళ్ళీ కూలింగ్ పోతుంది కదా మీరు తాగేసరికి అనేసి అని ఉండే. ఇంకా మేము ఉన్నది మా తాతమ్మ వాళ్ళ ఇంట్లో కాబట్టి మా తాతమ్మ వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ అలాంటివి ఏం లేవు, మళ్ళీ అడుగుతారేమో అందుకే ముందే చెప్తున్నాను. సో అదన్నమాట. ఇంక ఇక్కడనైతే మా వాళ్ళకి నాన్ వెజ్ చూసే పండగే పండగ. ఇంకా వాళ్ళకైతే పూరీలోకి మా మమ్మీ చికెన్ పులుసు, అదే నాటుకోడి పులుసు అండ్ ఇంకా బోటి కర్రీ అయితే చేసింది. సో ఇంకా వాళ్ళైతే ఫుల్గా తినేసిళ్ళు, పూరి చపాతీ అవన్నీ తిన్నాక ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేసేసిళ్ళు. ఇంకా మా బావనైతే ఇంకా ఫుల్ పడుకున్నాడు, పాపం నిద్ర సరిగ్గా లేదంట త్రీ డేస్ నుంచి. అంటే హనంకొండ టు అదే వరంగల్ నుంచి మొండ్రాయి, మొండ్రాయి నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి తిరగడం అదే అయిపోతుంది. అండ్ ఇంకా ఆఫీస్ వర్క్ అదంతా చూసుకోవడం వల్ల ఆయనకు సరిగ్గా నిద్ర లేదంట. ఇంకా అందుకోసం మళ్ళీ ప్లస్ ఏంటిదంటే మా అత్తమ్మకి నిన్ననే బియ్యం ఇచ్చిండే అంటే వాళ్ళ మమ్మీకి. సో ఇంకా మా ఇంటి దగ్గర ఎవ్వరు ఉండరు కాబట్టి కొంచెం ఆ పని కూడా ఉంటుంది కదా, సో అట్లా కూడా కొంచెం ఆయన టైర్డ్ అయిన టైర్డ్ అయిన అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చినాక కంప్లీట్గా థమ్స్అప్ తాగానే పడుకున్నాడు.
ఇంకా ఈవినింగ్ మా ఊర్లో దసరాకి సౌండ్లు అయితే చూడండి, డప్పుల సప్పుడ్లు. ఆ సప్పులకి ఇంకా లేచిండు అనమాట. లేచి ఇంకా నాకు మార్నింగ్ చేసిన చపాతీలు నేను తినలేదు, ఆయన కోసం అయితే రెండు చపాతీలు ఇంకా మా మమ్మీ పెట్టింది. వద్దంట అంటే గిన్నెలలో రెండు గిన్నెలలో ఇంత ఇంత కూర వేసుకొచ్చి పెట్టింది. బట్ అదైతే ఆయన తినలేదు, పక్కనే పెట్టేసేసిండు. ఇంకా నైట్ తింటలేండి, ఎంగిల్ చేసిన కదా మళ్ళీ ఇంత మటన్ ఎందుకు వేస్ట్ చేస్తారు, పడేయకండి పక్కన పెట్టండి అనేసి అంటే ఇంకా మా మమ్మీ అయితే పక్కన పెట్టేసేసింది.
ఓవర్.
సో ఇదైతే మా ఊర్లో దసరా అనమాట. అంటే ఊరికొస్త నుంచి బొడ్రాయి దగ్గరికి అయితే అందరు కలిసి పోతారనమాట. ఇప్పుడు మా ఇంటికి వచ్చేసరికి ఇంతమంది ఉన్నారు, ఇంకా బొడ్రాయి దగ్గరికి పోయేసరికి ఇంకా చాలా మంది అవుతారు. సో ఇంకా నా బిడ్డ కూడా వాళ్ళ డాడీతో పాటు పడుకొని ఇంక ఇప్పుడే లేచింది. ఆమె ఇంకా డప్పుల చప్పుడు వినేసరికి ఇంకా ఆమె వల్ల కావట్లేదు, ఇంకా పోదాం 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 అనేసి అంటుంది. ఈవెన్ లేవగానే డ్రెస్ కూడా వేసుకోదంట, డైరెక్ట్ అట్లనే పోదాం అనేసి అంటా ఉంది. ఇంకా నేను చెప్తే మాత్రం అవమానంగా రెడీ కాదు, ఇంకా వాళ్ళ డాడీయే ఆమె కరెక్ట్ సెట్ అవుతాడు అనమాట.
ఇది
ఇంకా అందుకే ఇంకా వాళ్ళ డాడీని అయితే రెడీ చేసేసిండు. సో ఇంకా మేమైతే ఇప్పుడు యాక్చువల్లీ మేము వెళ్ళింది ఏంటిదంటే మా ఊర్లో దసరా దగ్గరికి వెళ్దామంటే మేము ఆల్రెడీ అంటే అప్పుడే అప్పుడే లేసినాం కదా, ఆమె ఆల్మోస్ట్ మా ఇంటికి వచ్చేసింది దసరా అదే డప్పులు. ఇంకా మేము ఆడికి వెళ్ళినా కూడా మాకు కనిపించదు, because అందరు ఆల్రెడీ ప్లేస్ కోసం అంటే దసరా క్లియర్గా కనబడాలని పబ్లిక్ ఆల్రెడీ వెళ్ళి బొడ్రాయి దగ్గర ఫుల్గా ఉంటారు. సో ఆ పబ్లిక్లో వెళ్ళినా కానీ దూరం నుంచే చూడాలి. సర్లే ఇంక అక్కడ అయిపోయినాక ఎలాగూ రావణాసురుడిది ఉంటుంది కదా అన్నట్టుగా మేము మూడు బాటల దగ్గరికి వెళ్దాం అన్నట్టుగా ఇంకా మా ఊర్లోనే మూడు బాటల దగ్గరికి అని వచ్చినాము. కానీ అక్కడ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇంకా దసరా ప్రాసెస్ చాలా ఉంటుంది కదా. మా ఊర్లో దసరా ఎట్లా చేస్తారని అంటే ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వీడియోలో క్లియర్గా ఉంటుంది మా ఊర్లో దసరా సెలబ్రేషన్స్ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది. అండ్ లాస్ట్ ఇయర్ మేము ఉరుసుగుట్టకు కూడా వెళ్ళుండే. అసలు ఉరుసుగుట్టలు వేస్తారు కదా, అబ్బా బిభత్సంగా చేస్తారు. అసలుకి ఈ ఇయర్ కూడా మేము ఉరుసుకే వెళ్దాం అన్నట్టుగా అనుకున్నాం, బట్ నా హెల్త్ కోఆపరేట్ చేయలేదన్నమాట, అందుకే వెళ్ళలేదు. అంతమంది పబ్లిక్లో మళ్ళీ అక్కడ సౌండ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, బాంబుల సౌండ్, బేబీకి ఏమో భయపడతారేమో కడుపులో ఉన్న వాళ్ళు అన్నట్టుగా కూడా వెళ్ళలేదన్నమాట ఉరుసుకి. లేకపోతే మేమైతే ఉర్సుకి వెళ్ళే వాళ్ళం, అస్సలు మిస్ కాము ఉర్సుకి. నాకైతే ఉర్సులో దసరా అంటే చాలా ఇష్టము. సో మా ఊళ్ళో ఎట్లా చేస్తారని అంటే ఫస్ట్ సొరకాయ తీసుకెళ్ళి సొరకాయ నరికినాక గొర్రెని కట్ చేసినాక జమ్మాకెళ్ళి అదంతా అయిపోయినాక రావణాసురుడి దగ్గరికి వచ్చి రావణాసురుడి సెలబ్రేషన్స్ చేస్తారు. ఇంకా మా ఊర్లో ఆ ప్రాసెస్ ఇంకా స్టార్ట్ కాలే, అయ్యేసరికి లేట్ అయ్యేటట్టున్నదని ఇంకా మా ఆయనకి వాళ్ళ ఊరు మీదకి పానం గుంచి సీదా వాళ్ళ ఊరికైతే బండి కొట్టిండు.
ఇరు
ఇంక ఈడ వచ్చేసరికి కూడా అప్పుడప్పుడే మొదలు స్టార్ట్ అవుతానే అనమాట సెలబ్రేషన్స్. ఇంకా ఫస్ట్ ఏమన్నారు ఉరుసుగుట్టకే వెళ్దాం వెళ్దాం అనేసి అన్నాడు. ఇంక ఈడికి వచ్చినాక నాకు అసలు వెళ్ళాలని అనిపించలేదు. చెరువు దగ్గరికి తీసుకెళ్ళిండు, చెరువుని చూతురా అనేసి. నిన్న దసరా కదా, సో ఈ రోజు దసరా కదా, నిన్ననైతే బండ్లు కడుక్కోవడానికి తీర్థంలో మంది ఉన్నట్టే బిభత్సంగా ఉంటుండే. నిన్న వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీతో కలిసి వెళ్ళిళ్ళంట. సో చాలా బాగుంటుండే. ఇంకా ఈ రోజు అని తీసుకెళ్ళిండు. యాక్చువల్లీ మేము వచ్చిన ప్రతిసారి చెరువు దగ్గరికి వెళ్తూనే ఉంటాం, ఎన్నిసార్లు వెళ్ళినా కానీ మాకు చెరువుకి వెళ్ళాలని అనిపిస్తుంది. సో ఇక మేము వచ్చేసరికి చెరువు నుంచి వచ్చేసరికి పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర సోరకాయది కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడ సెలబ్రేషన్ చూద్దాం అన్నట్టుగా మేమైతే పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చినాం.
చెప్పులు ఇప్పేస్తాను, చెప్పులు వేసుకోవచ్చు.
అయితే ఈ మొండ్రాయిలో ఎట్లుంటుందంటే సపరేట్ సపరేట్, అంటే ఊరంతా కలిసే ఉంటుంది కానీ ముమ్మిడివరంలో సపరేట్, మొండ్రాయిలో సపరేట్ అట్లా చేసుకుంటారు. అట్లా ముమ్మిడివరంలో ఇందాక దసరా చూసిర్రు కదా బొడ్రాయి దగ్గర, అది ముమ్మిడివరంలో అనమాట. కొద్ది మంది ఉన్నారు. ఇది వచ్చేసి మొండ్రాయి రావణాసురుడిది ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ చూసిర్రు కదా బీభత్సంగా జనాలు అయితే వచ్చేసిర్రు. ఇంకా మా ఉప్పరపల్లిలో ఎట్లా అంటే ఊరంతా ఒకటే దగ్గర సెలబ్రేట్ చేసుకుంటారు కాబట్టి అక్కడ ఇంకా బీభత్సంగా జనాలు ఉంటారు. అండ్ అక్కడ దసరా సెలబ్రేషన్స్ కొంచెం డిఫరెంట్గా జరుగుతాయి. ఈ ఊర్లో ఎట్లా అంటే ఓన్లీ సొరకాయనే కట్ చేస్తారు. మా ఊర్లో ఎట్లా అంటే గొర్రెను కూడా కోస్తారు బొడ్రాయి దగ్గర. సో అట్లా అన్నమాట. అండ్ ఈ ఊర్లో మా పెళ్ళైన ఇయర్ నుంచే రావణాసురుణ్ణి చేస్తున్నారనమాట ఇట్లా. అంతకుముందు లేకుంటుండే. మా పెళ్ళైన ఇయరే స్టార్టింగ్. మా పెళ్ళైన ఇయర్ నేను దసరా రోజు మా హస్బెండ్ వాళ్ళ ఇంట్లోనే ఉంటుండే. అప్పుడు వెళ్ళినా అనమాట దసరా దగ్గరికి, అంటే ఇక్కడికి. మళ్ళీ ఇప్పుడు వచ్చినాను. మధ్యలో ఒక ఇయర్ మిస్ అయిపోయినా అన్నమాట. ఇంకా ఫస్ట్ ఇయర్ అండ్ ఇది థర్డ్ ఇయర్, మధ్యలో సెకండ్ ఇయర్లో మిస్ అయిపోయినా రావణాసురుని చూడడము. సో ఇక్కడ ఇంక ఇట్లా సింపుల్గానైతే అయిపోయింది. ఇది అయిపోయినాక కూడా ఉరుసుకెళ్దామా అనేసి అడిగిండు. బట్ నాకు ఇక్కడ జనాలకి ఆ బాంబుల సౌండ్కి దడుచుకొని చచ్చిన. ఇంకా ఉర్సులో ఇంతగానో మనకు భయం అనిపించదు, because మనం దూరం ఉంటామనా లేకపోతే అవి కొంచెం క్వాలిటీ బాంబులు ఉంటాయి అండ్ అదొక రకంగా డిఫరెంట్గా వేలుతాయి అవి, మనకు అస్సలు భయం అనిపించదు. మనం ఆ బాంబులను చాలా ఎంజాయ్ చేస్తాం. కానీ ఇక్కడ టప్పు టప్పు అని వేల్సరికి నాకు ఘోరంగా భయం వేసింది. అండ్ దగ్గరే రావణాసురుడు ఉండేసరికి ఏమో కానీ చాలా భయం అనిపించింది నాకైతే. సో ఇంక ఇక్కడ సెలబ్రేషన్స్ అయితే ఇట్లా సింపుల్గా అయిపోయినాయి. నేను వచ్చినట్టే కానీ ఏమి ఇక్కడ ఎంజాయ్ చేయలేకపోయినా. లాస్ట్ ఇయర్ ఉర్స్లో చూడాలి అసలు ఎంత ఎంజాయ్ చేసిన వీడియోస్ చూడండి ఎంత బాగుంటాయో అసలుకి. లాస్ట్ ఇయర్ దసరా రోజే మా చిన్న తమ్ముడు ఎన్ఫీల్డ్ బైక్ తీసుకున్నాడు అనమాట. సో ఇంకా బైక్ షోరూమ్కి వెళ్ళి మార్నింగ్ నుంచి ఇంకా evening three three thirty to four వరకు ఆ బైక్ పనే అయ్యింది. అది అయిపోయినాక భద్రకాళి టెంపుల్కి వెళ్ళి మా బండ్ల పూజలు చేయించుకొని ఊర్స్కి వెళ్ళి, అంటే మళ్ళీ మా ఇంటికి ఇక్కడ హనంకొండకు వచ్చి మళ్ళీ రెడీ అయ్యి ఇంకా రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీ తినేసి ఇంకా అప్పుడు ఊర్స్కెళ్ళినాం ఆ దసరా రోజు. ఈసారి మాత్రం మొత్తం ఇట్లా గల్ గడిచిపోయింది. బట్ పెయిన్ సార్ మాత్రం నార్మల్గా అసలు ఘోరంగా ఒర్రినాము. ఎంత ఎంజాయ్ చేసినామో మా చెల్లె నేను మా తమ్ముడు భగత్ మహా సూపర్ డూపర్గా ఎంజాయ్ చేసేసినాము. ఇంకా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉండి మళ్ళీ అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రాగానే పక్కన ఆంటీ వాళ్ళు అయితే కాల్ చేసిర్రు. యాక్చువల్లీ ముందు మార్నింగే చేసిళ్ళు మహాగడి కోసం, బట్ నేను కొంచెం ఉండడం వల్ల ఇంకా చూసుకోలేదన్నమాట. ఇంకా మళ్ళీ ఈవినింగ్ చేసిర్రు. ఇంకా బాగా మిస్ అయిపోతున్నారు మహాని టూ డేస్కే. ఇంకా ఆంటీ అయితే లడ్డూలు చేసింది, ఇంకా మహా కోసం చూపిస్తుంది, మా ఇంట్లో లడ్డూలు ఉన్నాయి చూడవచ్చు అని చూపిస్తాను, ఎందుకంటే మహా ఫుడ్కి టెంప్ట్ అయిపోతుంది కదా అందుకోసం అన్నట్టుగా.
ఓకే ఓకే ప్లీజ్ అమ్మా అను. కంకుతాను బొక్కను. అది దంగదు నీకు. పడే అట్లా పడే. అగ్గో తాత వచ్చిండ్రా. హాయ్. ఇప్పటిదాకా ఆ, ఏం తింటాను నువ్వు అట చెప్పు, చూపి తాతకు.
చూపి తాత ముక్క చూపి, ఏ ముక్క ఏ ముక్క చూపి.
ముక్క చూపి. ఆ, అని రికా ఉంటలేదు. అగ్గో తాత వెళ్తాడు నానా. హ్యాపీ అను.
ఏం చేస్తాను అను తాతను? ఆమె మొత్తం తిరుక్కుంటూనే ఉంటాను అంకుల్. ఆ, ఆ, ఆ. ఆరే నేను చేస్తా.
ఏ గ్లాసులన్నీ పడేస్తాను.
ఉమ్.
నాకు
తాతకండి ఏం చేయాలి? ఎవరెవరు తాగుతారో తాగింది. అబ్బబ్బా ప్లీజ్,
పోయినా అని కొంచెం కొంచెం ఫస్ట్ థమ్స్ అప్ పోయి
అబ్బబ్బా ప్లీజ్, అది తీసుకో, ఇగో ఇది తీసుకో.
థమ్స్ అప్.
పో మిల్కి ఒక్కొక్కటి ఇస్తాడు తీసుకో.
అబ్బబ్బా అబ్బబ్బా ప్లీజ్
దా తీసుకుంటా.
ప్లీజ్, అబ్బబ్బా ప్లీజ్.
ఇది ఎక్కడిది మళ్ళీ?
మళ్ళా బాగా
సో
అబ్బబ్బా
నాకేమంట ఇంకోటి ఇది ఉన్నట్టు అదేం తెచ్చిండు?
చెర్రీకి పో ఆ ఫుల్.
ఇది వీళ్ళకు మహా
మహా నువ్వు పోరా.
మహా
అమ్మమ్మకి దీపం. నువ్వు మంచిగా పట్టుకో.
తీసుకో, ఆమె ఇచ్చినప్పుడు తీసుకో. అగో తాతయ్య తాతయ్యకి.
తాతకి.
అయ్యో
Thank you, welcome అన్.
మిల్కి నువ్వు మజా తాగుతావు కదా,
ఆ, ఇంకా అమ్మమ్మకి.
ఆడ అందరికీ అయిపోయింది. చెర్రీకి ఇచ్చినావా? నువ్వు థమ్స్అప్ తాగు, చెర్రిగాడు కూడా మజానే ఇష్టం వానికి.
ఇదే బాటిల్ తాగిండు వాడు, నాకు గ్లాస్ పోసిండు.
మా వాళ్ళు అయితే పొద్దున్న నుంచి కంటిన్యూస్గా థమ్స్అప్లు, స్ప్రైట్లు, మజాలు తాగుతూనే ఉన్నారు. ఇంకా దసరా ఫెస్టివల్ వాళ్ళకి అట్లయితేనే అవుతుందేమో నాన్ వెజ్ తినుకుంటూ అవి తాగుతూనే. సో ఇంకా నైట్కి అయితే మా భగత్ బాబు స్పాన్సర్ చేసిండు. ఏంటి అత్తగారింటికి వస్తే ఎప్పుడు వాళ్ళే తీసుకురావాలి, అప్పుడప్పుడు అల్లుడు కూడా తీసుకురావాలి కదా. సో నాకు కూడా ఇంకా యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడిప్పుడు కొంచెం గ్రోత్ అనేది వచ్చింది కాబట్టి నా హ్యాపీనెస్తో నేనైతే వాళ్ళ కోసం చిన్నగా అవి కూల్ డ్రింక్స్ కూడా తీసుకొని అయితే వచ్చిన అనుకోండి. అందరు థమ్స్ అప్పులు అవి తాగి తాగి ఉంటే పాపం మా డాడీ మార్నింగ్ నుంచి ఇంకా దోస్తులతోటి బీర్లు అవన్నీ తాగిండు అనమాట.
ఇంకా
అందుకోసమే కూల్ డ్రింక్ తాగా అనేసి చెప్తా ఉన్నాడు. సో సింపుల్గా మా దసరా సెలబ్రేషన్స్ విలేజ్లో ఇలానైతే అయిపోయినాయి. వల్ల అంతే వీడియో, బాయ్ బాయ్.
అయ్యయ్యో.
అయ్యో చెప్పడమే మర్చిపోయినా, అందరికీ దసరా శుభాకాంక్షలు. ఇంత లేటుగా చెప్తానని అస్సలు అనుకోకండి, సారీ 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 సారీ. అందరికీ బిలేటెడ్ హ్యాపీ దసరా. అంతే వీడియో, బాయ్ బాయ్. మహా చెప్పు హ్యాపీ Dasara.
Happy
అంతే ఈ వీడియో, బాయ్ బాయ్.
Bye bye.
<laughs> ఇదైతే ఘనంగా వస్తుంది బాయ్ బాయ్ కదరా.